ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్స నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చూడండి, మనం బయట సొసైటీలో కనుక చూసినట్లయితే ఎవరో ఏదో బ్లాక్ మ్యాజిక్ చేశారని, లేకపోతే ఏదో గాలి సోకిందని, దిష్టి బాగా తగులుతుందని, శత్రువులు ఏదో వీళ్ళ మీద ఏదో ప్రయోగం చేశారని ఇట్లాంటివి మనం చాలా చూస్తూ ఉంటాం. అసలు అందులో ఎంతవరకు నిజముంది? ఇక్కడ పాయింట్ బై పాయింట్గా చూసుకుంటే, అంటే ఒక్కొక్క లగ్నానికి అసలు ఏ గ్రహ దశ వల్ల, ఏ కాంబినేషన్స్ వల్ల అలాంటివి ఏర్పడతాయి. ఇక్కడ పాయింట్ నెంబర్ 1 ఏంటంటే అసలు సిమ్టమ్స్ ఏమిటి, అదేవిధంగా దీని మీద మోసాలు ఎలా జరుగుతున్నాయి, అలాగే భ్రమలు ఉంటాయి కొంతమందికి. సిమ్టమ్స్, మోసాలు, భ్రమలు, అదేవిధంగా అసలు ఎందుకు వస్తాయి ఇవి, అసలు ఎందుకు ఏర్పడతాయి, ఇవి తొలగిపోవాలంటే ఏం చేసుకోవాలి, అసలు ఈ కాలంలో అలా చేసేవాళ్ళు ఉన్నారా అనేటువంటి అనేకమైనటువంటి అంశాలు ఒక్కొక్క లగ్నరీత్యా పూర్తిగా తెలుసుకుందాం. మీరు వీడియో ఆఖరి వరకు చూడండి. అయితే ఈ విషయాలను ఎన్నో రీసెర్చ్లు చేసి చెప్తున్నటువంటి అంశం ఇది. ఈ యొక్క అంశం చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ భ్రమల్ని భయాల్ని పోగొట్టుకోవడానికే ఈ వీడియో పర్టికులర్గా చూడండి, మీకు అర్థమవుతుంది. మొట్టమొదటిగా మేషలగ్నం వారికి కనుక చూసుకున్నట్లయితే, మేషలగ్నం కానివ్వండి, Mesha Rasi కానివ్వండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, అసలు మీకు నడుస్తున్నటువంటి మహాదశతో లేదా అంతర్దశతో మీకుండే కాంబినేషన్తో ఇట్లాంటివి కనెక్ట్ అవుతాయి ఫస్ట్. అంటే ఏంటి, ఎవరో ఏదో ప్రయోగం చేయాలని రూల్ లేదు, దిష్టి ఎలా తగులుతుందో ఇలాంటివి కూడా కనెక్ట్ అవుతాయి. ఎలాంటి మహాదశలు, ఎలాంటి కాంబినేషన్స్ అంటే, కర్మకారకుడైన శని పాడైనా, కుజుడు పాడైనా, కేతువు పాడైనా, ముఖ్యంగా మంత్రానికి వీటికి కారకుడైనటువంటి బుధుడు పాడైనా, రాహు పాడై, ఈ కాంబినేషన్స్ ఇప్పుడు ఏంటి, శని, కేతు, రాహు, కుజ, బుధ, వీటిలో ఏవి గ్రహాలు పాడే కనెక్టివిటీస్లోకి వచ్చి ఆ మహాదశలు నడుస్తున్నా ఈ సిమ్టమ్స్ మీకు ఫస్ట్ కనిపిస్తాయి. మరి దీనికి ఏం చేయాలి మేషం వారు? ఇక్కడ మనం కుజుడు లగ్నాధిపతి అవుతాడు మీకు. అంటే ఏమిటి, మొట్టమొదటిగా మీకు కుజ మహర్దశల్లో లేదా కుజుడు కలిసి ఉన్నటువంటి మహాదశలు ఇవి ఎక్కువ అవుతున్నాయంటే మీరు ప్రధానంగా మీరు చేయవలసింది ఏమిటంటే ఉదయము సాయంత్రము స్నానం చేయండి ఫస్ట్. అంటే లగ్నం నీట్గా ఉంటే అది దగ్గరికి రాదు.
చేస్తూ ఇంట్లో చూడండి, ఒకప్పుడు స్త్రీలకి స్నానం చేసిన తర్వాత సాంబ్రాణి జుత్తుకు వేసేవారు. ఎందుకు? జుత్తు యొక్క కొన ద్వారా, స్త్రీ యొక్క జుత్తు కొన ద్వారా సాయంత్రం పూట కనుక వదిలేసుకున్నట్లయితే ఆ పిశాచాలు ఇట్లాంటివన్నీ మనకు వస్తూ ఉంటాయని ఒకటి. ఇక రెండో విషయం ఏంటంటే మీరు ఆంజనేయ స్వామిని కానీ, ఎందుకంటే లగ్నాధిపతి కుజుడికి అధిష్టాన దేవత ఆంజనేయ స్వామి చేయండి. మరి కొంతమందికి చంద్రుడు పాడైతే కూడా వస్తుంది. అలాంటప్పుడు ఎందుకు వస్తుంది, అదే దేని మీద పడుతుంది ఎఫెక్ట్ అంటే మనసు మీద పడుతుంది ఎఫెక్ట్. మెడిటేషన్ చేయండి. అంటే ఏమీ లేదండి కానీ మనసుకి ఎందుకో ఏదోలా అనిపిస్తుందండి అంటూ ఉంటారు. మెడిటేషన్ చేయాలి అలాంటప్పుడు. లేదా ఒక్కొక్కసారి ఏమవుద్దంటే ఈ కాంబినేషన్ పడ్డప్పుడు మీరు నీటి ప్రదేశానికి వెళ్ళినప్పుడు వాటి సిమ్టమ్స్ పెరుగుతూ ఉంటాయి. అప్పుడు మీరు అర్థం చేసుకోవాలి, ఓహో చంద్రుడి ద్వారా వచ్చిందనమాట అని. ఇంకొంతమందికి బుధుడు మహాదశ నడుస్తూ, అంటే ఇదే మేషలగ్నం వారికి 3, 6 అధిపతి బుధుడు. బుధుడు పాడై అంటే నీచంలో ఉండి, నీచభంగ రాజయోగం అయితే కాదు, మళ్ళీ నీచంలో ఉండి వచ్చినప్పుడు ఏమవుద్దంటే ఎవరికో చేసినటువంటి ప్రయోగం మీకు కనెక్ట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. లేదా ఒక్కొక్కసారి ఏదో ఏ నెట్లోనో లేకపోతే ఏదో మంత్రం చూసి చదివేసి దాన్ని తీసుకుని వీళ్ళు ఏదో చాంటింగ్ చేస్తూ ఉంటారు. దాని విధి విధానం సరిగ్గా తెలియకపోవడం వల్ల కూడా వస్తుంటుంది. ఎవరో ఎక్కడో చేయాల్సిన పని లేదు. మీరు ఏదో మంత్రం తీసుకున్నారు, ఏదో పుస్తకంలో చూశారు, దాన్ని ఇదేదో బీజాక్షరాలు భలే ఉన్నాయి అని చెప్పి మంత్రం చేసేస్తుంటారు. అదేమైపోద్ది అంటే కొన్ని కొన్ని శక్తులు కనెక్ట్ అయిపోతాయి. అది వాళ్ళు అవి దగ్గరికి వచ్చేసినప్పుడు దాన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలో తెలియక ఇబ్బంది పడుతుంటారు. అది బుధుడు వల్ల వస్తుంది. అంటే బుధుడు వల్ల వచ్చిందంటే మీరు ఎక్కడో బీజాక్షరాలది చదవకూడనిది, తీసుకోకూడని మంత్రం ఏదో తీసుకొని మీకు జరిగిందని అర్థం. అది మరొకటి ఏంటంటే ఎక్కువగా దిష్టి తగులుతుందంటే మీ పంచమాధిపతి పాడయ్యాడు అంటే రవి పాడయ్యాడు. అప్పుడు ఏం చేయాలి మీరు? సరే, ఇందాక ఈ బుధుడికి సంబంధించిన దాంట్లో అది పోవాలంటే దోషము గోవుకి గోంగూర తినిపించడము. అదేవిధంగా విష్ణు సహస్రనామాలు విన్నట్లయితే మీరు గతంలో ఏదైనా చేసినటువంటి మంత్రదోషం కానీ ఇంకో రూపంలో వచ్చింది పోతుంది. ఇక మాటి మాటికి దిష్టి తగులుతుందండి మాకు అని కొంతమంది అంటూ ఉంటారు. అలాంటి వారు సూర్య నమస్కారాలు చేసుకోవడం చాలా ఉత్తమం, గుర్తుపెట్టుకోండి. మరి కొంతమందికి కేతు మహాదశ వల్ల, కేతు అసలు ఎక్కడున్నాడో చూడండి, లగ్నంలో ఉన్నాడా, చతుర్థంలో ఉన్నాడా, దశమంలో ఉన్నాడా, దాన్ని బట్టి కనెక్ట్ అవుతుంది. కానీ కేతు కనెక్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే సర్వసాధారణంగా చిత్ర విచిత్రమైన థాట్స్ రావడం ఇట్లాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. సో అప్పుడు గణపతి ఆరాధన ద్వారా మీరు పోగొట్టుకోవచ్చు. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అయితే ఏదేమైనప్పటికీ కూడా మిమ్మల్ని ఇటువంటి వాటి నుంచి బయటపడేసేటువంటిది మేషం వారికి సూర్య నమస్కారాలను మించినటువంటిది మరొకటి లేదు. లేదండి నా జన్మజాతకంలో రవి పూర్తిగా పాడేయడం మిమ్మల్ని సూర్య నమస్కారాలు చేసుకోవచ్చు అంటే అలాంటప్పుడు ఏం చేయాలంటే దత్తాత్రేయుని ఆశ్రయించాలి.
జయ గురుదత్త, శ్రీ గురుదత్త లేదా దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర అనే నామస్మరణ చేస్తే ఎటువంటి గాలి ధూళి మీ భ్రమలు కావచ్చు, ఇలాంటివి ఏ ఉన్నా సరే మీకు తొలగిపోవడం జరుగుతుంది. కుంభలగ్నము కుంభరాశి. కుంభం వారికి అందరికీ ఒక ఎత్తు అయితే కుంభం వారు ముఖ్యంగా ఏదైనా మట్టడం వల్ల జరుగుతుంటాయండి శని దశల్లో. అంటే మనం చూస్తుంటాం చూసారు, ఎక్కడో రోడ్డు మీద ఏదో వేశారండి, దాన్ని వెళ్ళి తొక్కాము అందుకే అక్కడి నుంచి అని. అది ఎప్పుడు జరుగుతుంది? అందరికీ జరగదు. మళ్ళీ అది మీ లగ్నాధిపతి వీక్గా ఉండి మీ రవి గనక స్పాయిల్ అయితే అప్పుడు ఏదో తొక్కేసి వచ్చాడండి అందుకే ఇలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడు అంటుంటారు. అలాంటప్పుడు చిన్న దిష్టి తీసుకుంటే పోతుంది కూడా అది. కాకపోతే ఎందుకు కుంభలగ్నం వారికి అంటే లగ్నాధిపతి వ్యయాధిపతి ఒక్కడే, అంటే పాదాలకి కారకుడు శని అవుతాడు ముఖ్యంగా వీళ్ళకి కుంభలగ్నం వారికి. అలాంటప్పుడు శని స్పాయిల్ అయ్యాడు, ఆ మహాదశ లేదా అంతర్దశ నడుస్తుంది, తెలియని ఒక భ్రమలు సర్వసాధారణంగా ఇట్లాంటివి జరిగినప్పుడు ఏమవుతుందంటే నిద్ర పట్టదు, తొందరగా నిద్ర పట్టదు. ఒకవేళ పట్టినా సరే చెడు చెడు కలలు రావడం, ఎవరెవరో కల్లోకి రావడం, లేకపోతే కొన్ని కొన్ని ఆకారాలు కొంతమంది కనిపిస్తుంటాయి కూడా, ఎదురుగా కనిపిస్తుందండి నాకు ఒక తెల్లటి ఆకారం, అదేంటో నన్ను పిలుస్తుంది అంటూ ఉంటారు. దాని అర్థం ఏమిటంటే ఒకటి ఇక్కడ రెండు విషయాలు అర్థం చేసుకోవాలి. ఒకటి, మీ పితృదేవతలు అంటే మీ పూర్వీకుల్లో ఎవరైనా వచ్చి మీకు వాళ్ళకి చేయమని చెప్పడం. రెండవది మీరు భ్రమపడడం కూడా ఉంటుంది. ఎప్పుడు జరుగుతుందండి భ్రమ అనేది? దీన్ని ఎలా గుర్తించాలి అంటే మీకు ఇది భ్రమ నిజమా అనడానికి దేవతా సంబంధించిన కార్యక్రమాలు నార్మల్గా చేసుకుంటూనే ఉంటారు, దానిలో ఎక్కడ కూడా తేడా రాదు మీకు. భ్రమ అనుకోండి మధ్యలో ఉలిక్కిపడ్డాలు ఇట్లాంటివి ఏమి ఉండవు. కానీ భ్రమ కాకుండా నిజంగా ఏదైనా మీకు వచ్చింది, ఏదో తొక్కడం వల్ల వచ్చిందంటే మధ్యలో ఉలిక్కిపడ్డాలు ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే మీకు ప్రధానంగా పంచమాధిపతి బుధుడవుతాడు కాబట్టి ఓం నమో నారాయణాయ అనే మంత్రం మీ బుధగ్రహం కనుక బాగున్నట్లయితే ఆ ఒక్క మంత్రం చాలు, మీకు అన్నీ కూడా క్లియర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా కొంతమంది చూడండి ఆస్తుల కోసం ఇబ్బంది పెడుతూ ఉంటారు కొంతమందిని. అది ఎప్పుడు జరుగుతుంది అంటే శుక్ర కుజ రెండు గ్రహాలు గనక పాడై జన్మజాతకంలో ఆ మహాదశలు అంతర్దశలు నడిచేటప్పుడు ఈ ఆస్తుల మూలంగా మీరు ఆస్తిని పొందితే వాళ్ళకి తగ్గుతుందనేటువంటి భావంతో కొంతమంది అన్నదమ్ముల మీద కూడా అన్నదమ్ములకి కొన్ని కొన్ని ప్రయోగాలు చేసుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు పర్టికులర్గా మీరు లక్ష్మీ నరసింహస్వామి యొక్క స్తోత్ర పఠనం కనుక చేయడము లేదా వారాహి అమ్మవారి యొక్క స్తోత్రం. ఎందుకంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఇలాంటివి జరిగినప్పుడు ఏదో చేసేసుకోవాలనుకుంటారు. అలా కాదు, జస్ట్ నామం స్తోత్రం ఏదైనా మంచి గురువు గారి దగ్గర ఏదైనా అమ్మవారికి సంబంధించిన బీజాక్షరాలకు సంబంధించిన ఏదైనా మంత్రం లేదా లలిత చేసుకున్నా సరిపోతుంది. అయితే ఇక్కడ ఈ సప్తమాధిపతి రవి గనక పాడయ్యాడు అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే రవి రాహుతో స్పాయిల్ అయి ఉన్నప్పుడు వివాహం తర్వాత ఎక్కువగా జరుగుతాయి. కొంతమందికి వివాహానికి ముందు ఇట్లాంటి సిమ్టమ్స్ చూస్తే కొంతమందికి వివాహం తర్వాత జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు మరి ఏం చేయాలంటే వివాహం చేసుకోకూడదు అంటే కాదు. అక్కడ వివాహానికి ముందు ఆ రవి ఏ గ్రహాల ద్వారా పాడయ్యాడో చూసుకొని దానికి సంబంధించిన దానాలు ఇవ్వడం చేస్తూ ఉండాలి. అదేవిధంగా ఒక్కోసారి చంద్రుడు స్పాయిల్ అవుతాడు కుంభలగ్నానికి 6వ అధిపతి. అప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క శత్రుత్వాలు కానివ్వండి, మిస్అండర్స్టాండింగ్స్ కానివ్వండి, అంతా తల్లి ద్వారా వస్తూ ఉంటుంది. అది కొంతకాలం ఉంటుంది. అంటే చంద్రుడు 10 సంవత్సరాల తన డ్యూరేషన్ 10 years. ఒక్కొక్కసారి చంద్రుడు అంతర్దశ వచ్చింది, ఏ సంవత్సరం 2 సంవత్సరాలు ఒక 6 నెలలు అట్లా వచ్చిందనుకోండి. అప్పుడు ఏమవుతుందంటే ఆ కొద్ది కాలం మాత్రమే మనస్పర్ధలు పెరుగుతుంటాయి. కాకపోతే మీకు ప్రతిసారి కూడా ఏదైనా ఒక గాలి కానీ ఏదైనా కానీ మనకేదో సినిమాల్లో చూపించినట్టు ఇదేదో మనిషిని పైకి లేపేసేయడము, ఏదో పెద్ద ఆకారం వచ్చి మనుషుల్ని ఇట్లా తిప్పేస్తున్నట్టు అంత ఏముండదు. జస్ట్ మన మైండ్ మీద, మన ఆలోచనల మీద, మనం చేసే పనుల మీద, మన రిలేషన్స్ మీద, వీటి మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. అయితే అన్నము గనక దానంగా ఇస్తూ ఉన్నట్లయితే, లేదా బలి అంటుంటారు. బలి అంటే ఏదో కోళ్ళని మేకల్ని కోయడం కదా, అన్నాన్ని కూడా బలిగా పెడుతూ ఉంటారు అమ్మవారికి. అమ్మవారి కంటే డైరెక్ట్గా అమ్మవారు ఎప్పుడూ తీసుకోదు. కింద నుండేటువంటి దేవత గణములు కొన్ని ఉంటాయి, వాటికి పెడతారు. వాటికి పెట్టి వాటిని తీసుకెళ్ళి బయట ఉండేటువంటి పక్షులకో కుక్కలకో లేకపోతే రకరకాలు ఉంటాయి కదా జంతువులు, గోవుకు పెట్టడము చేస్తే ఆ దోషం పూర్తిగా పోవడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ ఈ యొక్క కుంభం వారికి శని భగవానుడు ఎక్కువగా పాడైతే కనుక వీళ్ళకి విదేశాలకు వెళ్ళడం వల్ల కూడా ఎఫెక్ట్ పడుతుంటుందని గుర్తుపెట్టుకోండి. అలాంటప్పుడు శని పాడయ్యాడు, విదేశాలకు వెళ్ళడం వల్ల నాకు ఎప్పుడు ఇలాగే జరుగుతుంది అన్నప్పుడు విదేశాల్లో ఉండగా లేకపోతే ఇక్కడి నుంచి బయలుదేరే ముందు కానీ శివాలయంలో నూనెను కనుక దానంగా ఇస్తూ కాలభైరవ అష్టకం కనుక చదువుకున్నట్లయితే ఈ సిమ్టమ్స్ కానీ ఇబ్బందులు కానీ తొలగుతాయి పూర్తిగా.